నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా పార్ట్ 150. రచించిన వారు బృందా గారు. ప్రణయమా ప్రళయమా స్టోరీని ఎంతగానో అభిమానిస్తూ ఆదరిస్తున్న మన వ్యూవర్స్ అందరికీ పేరు పేరున thank you so much. ఇక కథలోకి వెళ్తే, సార్ మీకు నేనున్నాను. అమ్మ ప్రేమ ఎలా ఉంటుందో నాకు తెలియకపోయినా మీకు అమ్మ లేదనే లోటు తెలియకుండా కంటి పాపలా ప్రేమగా చూసుకుంటాను అని మహి నుదుటిపై ముద్దు పెట్టి గుండెకు హత్తుకుంది వర్ణిక. ఆమె వెచ్చని కౌగిలి అతని హృదయానికి ఊరటనిస్తుంటే అలాగే ఉండిపోయిన మహి తలను ప్రేమగా నిమురుతూ ఉంది వర్ణిక. కాసేపటికి ఆమెను వదిలి దూరం జరిగి ఆమె కళ్ళలోకి చూస్తూ thanks for coming into my life అన్నాడు ప్రేమగా చూస్తూ. ఎంతో గొప్ప మనసున్న మీరు నా లైఫ్లోకి రావడం నా అదృష్టం సార్ అంది ఆర్ద్రంగా. నవ్వుతూ చూసిన మహి కళ్ళు ప్రేమ కురిపిస్తున్న ఆమె కళ్ళతో కలిశాయి. ఏదో ట్రాన్స్లో ఉన్నట్టు ఒకరి చూపుల్లో మరొకరు బందీ అయిన ఇద్దరు. మహికి కాల్ రావడంతో ఈ లోకంలోకి వచ్చి చూపు మరల్చుకున్నారు. ప్రవీణ్ నుండి కాల్ కావడంతో లిఫ్ట్ చేసి మాట్లాడి పెట్టేశాడు. మమ్మీకి మన విషయం చెప్పాలి, తన హ్యాపీనెస్ చూడాలి అని ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతూ వాణికి వీడియో కాల్ చేశాడు మహి. టీవీ చూస్తున్న వాణి మహి నుండి కాల్ రావడంతో నవ్వుతూ లిఫ్ట్ చేసి టీవీ వాల్యూమ్ తగ్గించింది. మహి ఎలా ఉన్నావు నాన్న? ఫేస్ ఏంటి అలా డల్గా ఉంది అడిగింది గాబరాగా. ఏం లేదు మమ్మీ, నువ్వు అర్జెంటుగా ఒక పని చేయాలి. ఏంటి మహి అది నవ్వుతూ అడిగింది. ఈ 4 రోజుల్లో ఒక మంచి ముహూర్తం చూడు మమ్మీ. మహి మాటలకు వర్ణిక బ్లష్ అవుతూ సన్నని నవ్వుతూ హ్యాపీగా చూస్తుంటే వాణి సందేహంగా చూస్తూ, ముహూర్తమా, ఎందుకు నాన్న అని అంది. నీ కోడల్ని ఇంటికి తీసుకురావడానికి. ఆ మాటకి వాణి మొహం ఒక్కసారిగా వెలిగిపోయింది. ఏమంటున్నావు మహి? అంటే నువ్వు వర్ణిక పెళ్లి చేసుకోబోతున్నారా అని అడిగింది ఆశ్చర్య ఆనందాలతో. అవును మమ్మీ మహి చిన్నగా నవ్వుతూ తలాడించగా, ఓ my God Mahi, ఎంత గుడ్ న్యూస్ చెప్పావు అని పైకి చూసి దేవుడిని మనసులోనే మొక్కుకొని, ఎన్నాళ్లకు నా కల నెరవేరబోతుంది, నాకెంత సంతోషంగా ఉందో మాటల్లో చెప్పలే నాన్న. ఆమె కళ్ళ నుండి ఆనంద బాష్పాలు జాలువరాయి. మమ్మీ ప్లీజ్ వాణి కళ్ళనీళ్ళు తుడుచుకొని నవ్వుతూ, ఇంతకీ ఎప్పుడు చెప్పావు నా కోడలికి అని అడిగింది. నిన్ననే, ఇప్పుడు నాతోనే ఉంది అని ఫోన్ వర్ణిక వైపు టర్న్ చేశాడు. నవ్వుతున్న వాణిని చూసిన వర్ణిక ఆమె పరిస్థితి తలుచుకుని పొంగుకొస్తున్న దుఃఖాన్ని బలవంతంగా కంట్రోల్ చేసుకుని, బాగున్నారా ఆంటీ అని నవ్వుతూ అడిగింది. ఇంకా ఆంటీ ఏంటి తల్లి, నోరారా అత్తయ్య అని పిలువు అంది. అలాగే అత్తయ్య అని వర్ణిక నవ్వుతూ అనడంతో ఆ పిలుపుకి వాణి మురిసిపోతూ, చాలా సంతోషంగా ఉందమ్మా.
పెళ్ళి వద్దంటే వద్దు అని మొండిపట్టు పట్టిన నా మహి మనసుని మార్చేశావు. వాడి లైఫ్లోకి ఆ దేవుడిచ్చిన వరానివి నువ్వు. నాకిక ఎలాంటి బెంగ లేదు. ఇంకా లేటొద్దు, వెంటనే బయలుదేరి వచ్చేసేయండి, రేపే మీ పెళ్ళి అని వాణి ఎగ్జైటింగ్గా అంటుంటే మహి ఫోన్ తీసుకుని, మమ్మీ వెయిట్, మరీ రేపే అంటే కష్టం మమ్మీ, హడావిడిగా కాకుండా ప్రశాంతంగా జరగాలి అన్నాడు. సరేలే, అయితే ఆ మరుసటి రోజు కూడా మంచి రోజే. పంతులు గారిని అడిగి నేను ముహూర్తం పెట్టిస్తాను, మీరు రేపే బయలుదేరి వచ్చేయండి, పెళ్లి షాపింగ్ ఇక్కడే చేద్దాం అంది. ఏ క్షణం పోతుందో తెలియని తన ప్రాణానికి పెళ్లి చూడకుండా ఎక్కడ కన్ను మూస్తానో అని భయం వాణిది. అందుకే ఎంత తొందరగా జరిగితే అంత మంచిది అనుకుంటుంది. సరే మమ్మీ, అలాగే చేద్దాం. డాడీ ఎక్కడున్నారు? ఫోన్ ఇవ్వు. బయట ఫోన్ మాట్లాడుతున్నారు. మీ విషయం తెలిస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు అని హ్యాపీగా నవ్వుతూ మహేంద్ర దగ్గరికి వెళ్ళింది వాణి. ఫోన్ మాట్లాడి పెట్టేసి ఆమె వైపు తిరిగిన మహేంద్ర, మేడం గారి ఫేస్ బాగా గ్లో అవుతుంది, ఏంటి విశేషం అని అడిగాడు. మీ కొడుకు నోటి వెంట వినండి అని ఫోన్ అతనికి ఇచ్చింది. హాయ్ డాడ్. హాయ్ మహి, ఎలా ఉన్నావు? ఏంటా గుడ్ న్యూస్? మీ మమ్మీ ఫుల్ హ్యాపీగా ఉంది అని అడిగాడు. నేను వర్ణిక పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాం dad. Wow, really super Mahi, I'm so happy. నీ పెళ్లి కోసం మీ మమ్మీ కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తుంది. ఈ నాళ్ళకి తన ఎదురుచూపులు ఫలించి పెళ్లి చేసుకోబోతున్నావు అన్నమాట అన్నాడు వాణి వైపు నవ్వుతూ చూస్తూ. రేపే బయలుదేరి రమ్మని చెప్పానండి, ఎల్లుండే చేద్దాం పెళ్ళి, ఏమంటారు అడిగింది వాణి. ఇంకేమంటాను, నువ్వెలా చెప్తే అలా అంటాను. మహి, మీరు రేపు బయలుదేరి వచ్చేయండి, ఇక్కడ ఏర్పాట్లని నేను చూసుకుంటాను. అలాగే డాడ్, బాయ్. Bye mummy. ఇద్దరూ హ్యాపీగా బాయ్ చెప్పగా ఫోన్ పెట్టేసిన మహి తనని నవ్వుతూ చూస్తున్న వర్ణికని చూసి నిశ్చింతగా నవ్వాడు. వాడి పెళ్లి చూడకుండానే పోతానేమో అని ఎంత బెంగ పెట్టుకున్నాను, ఆ దేవుడు దయతలిచి వాళ్ళ పెళ్లి జరిగేలా చేస్తున్నాడు అని కళ్ళనీళ్ళు పెట్టుకుంటున్న వాణిని దగ్గరికి తీసుకుని ఓదార్చాడు మహేంద్ర. మామయ్య మీతో కొంతకాలంగానే ఉంటున్నా మీ అందరి మధ్య బాండింగ్ చాలా బాగుంది sir, it's call pure love అన్నాడు మహి చిన్నగా నవ్వుతూ. పరాగ్గా వాచ్ వైపు చూసి, అప్పుడే 9 అయిందా, నేను వెళ్ళి డిన్నర్ ప్రిపేర్ చేస్తాను, మీరు ఫ్రెష్ అవ్వండి సార్ అని లేచి వెళ్తున్న వర్ణిక చేయి పట్టుకుని ఆపాడు. వర్ణిక వెనక్కి తిరిగి చూడగా డిన్నర్కి బయటికి వెళ్దాం అని చెప్పాడు. అలాగే సార్ అని వర్ణిక తలాడించింది. ఇద్దరూ ఫ్రెష్ అయ్యి రెస్టారెంట్కి వెళ్ళి డిన్నర్ చేసేశారు. వర్ణికను హాస్టల్ దగ్గర డ్రాప్ చేసి లగేజ్ ప్యాక్ చేసుకుని రెడీగా ఉండు, have a good night అని చెప్పాడు నవ్వుతూ. అలాగే సార్, గుడ్ నైట్ అని చెప్పి వర్ణిక అటు ఇటు చూస్తుంటే ఎందుకు చూస్తుందో అర్థం కాక మహి కూడా తను ఎటు చూస్తే అటు చూస్తున్నాడు. హాస్టల్ బయట ఎవరూ లేకపోవడం చూసి వర్ణిక చటుక్కున అతని బుగ్గ మీద ముద్దు పెట్టి బాయ్ సార్ అని నవ్వుకుంటూ లోపలికి పరిగెత్తగా వెళ్తున్న తన వైపు నవ్వుతూ చూస్తూ బుగ్గను తడుముకొని కారులో ఇంటికి స్టార్ట్ అయ్యాడు మహి.
పద్మ వాళ్ళతో కాసేపు బాతాకాని కొట్టి ఆది లోపలికి వచ్చేసరికి గాఢ నిద్రలో ఉంది కృతి. డోర్ పెట్టేసి పడుకోవడానికి వెళ్ళబోయే వాడల్లా బెడ్ అంచున దాదాపు పడబోయే స్థితిలో ఉన్న కృతిని గమనించి వెనక్కొచ్చి ఆమెను లోపలికి తోస్తుంటే కళ్ళు తెరిచిన కృతి మసక చీకట్లో అంత దగ్గరగా వైట్ షర్ట్లో ఉన్న ఆదిని చూసి జడుసుకొని అరుస్తుంటే టక్కున ఆమె నోరు మూసేశాడు ఆది. ఏ మెంటల్, అరవకు, నేనే అని చెప్పి నోటిపై చేయి తీసి లైట్ ఆన్ చేశాడు. మీరేనా? దయ్యమనుకుని భయపడి చచ్చాను. అయినా నా దగ్గరగా వచ్చి ఏం చేస్తున్నారు మీరు అని మైండ్లో ఏదో మెదిలి, అంటే నేను బెడ్లో పడుకోవడం కూడా మీకు ఇష్టం లేదా? అందుకే నన్ను తీసుకెళ్ళి సోఫాలోనో లేదా ఏదో మూలనో పడేద్దామని చూస్తున్నారా అంది మొహం వేలాడేసుకుని. ఆది ఆమెను తేరిపారా చూస్తూ, అంతకు మించి మంచిగా ఆలోచించలేవా అని అడిగాడు విసుగ్గా. అంతకు మించి మంచిగా ఆలోచించాలంటే నా దగ్గరకొచ్చి ఏదో చేయడానికి మీలో రొమాంటిక్ యాంగిల్ కూడా లేదుగా అంటూ నాలుక కరుచుకున్న కృతి తనని కళ్ళు చిన్నగా చేసి చూస్తున్న ఆదిని చూసి ఇహి అని పల్లెకిలించింది. నాలో రొమాంటిక్ యాంగిల్ లేదని నువ్వు అనుకుంటే అయిపోతుందా అంటూ వెళ్ళి తన ప్లేస్లో పడుకున్నాడు ఆది. ఏమో, యాంగిల్ నాకు ఎప్పుడు కనిపించలేదు అంది కృతి అతని వైపుకు తిరిగి. ఆ టైం వచ్చినప్పుడు కనిపిస్తుందిలే అన్న అతని మాటలకు కృతి కళ్ళు పెద్దవి చేస్తూ, పెళ్ళయ్యాక కూడా లైఫ్ లాంగ్ బ్రహ్మచారంలా మిగిలిపోతాను అనుకున్నాను. మీ మాటలు వింటే అలా ఏం జరగదు అనిపిస్తుంది. నిజంగా మీరు రొమాంటిక్గా ఎలా ఉంటారో చూడాలనుంది అంది సిగ్గుతో కూడిన నవ్వుతూ. ఆది ఏం మాట్లాడకుండా సీలింగ్ చూస్తున్నాడు. అది సరే కానీ ఇందాక నన్ను ఎందుకు పట్టుకున్నారు అడిగింది సందేహంగా తన వైపు చూసి. కొంచెం ఉంటే బెడ్ మీద నుండి పడి నీ నడుం పుట్టుకుమనేది. బెడ్ ఇంత పెద్దగా ఉంది కదా, ఆ మూలనే నక్కాలా? ఆ మాటలకి కృతి మూతి బిగించి గుర్రుగా చూసి, మీరే కదా ఇంకా జరుగు ఇంకా జరుగు అంటూ నన్ను ఈ మూలకు తోసేసి బౌండరీ గీశారు, మళ్ళీ ఏమీ తెలియనట్లు అమాయకంగా అడుగుతున్నారు అంది. అంటే అది నువ్వు మరీ దగ్గరగా వచ్చేసరికి అలా అన్నాను. కొంచెం లోపలికి జరిగి పడుకో, లేదంటే పడిపోతావు అని లేచి తన ఫోన్ పక్కన టేబుల్పై పెట్టి ఇటు చూసేసరికి అది దగ్గరగా కనిపించిన కృతిని చూసి అదిరిపడి వెనక్కి జరిగాడు. ఏయ్, ఇంత దగ్గరగా వచ్చావేంటి? మీరే కదా దగ్గరికి రమ్మన్నారు. అయినా ఎందుకండి అంత భయపడుతున్నారు? నేను మిమ్మల్ని ఏం చేయనులేండి అని అల్లరిగా నవ్వుతూ దూరం జరుగుతుంటే, నువ్వు నన్ను ఆ మొహం చూడు అని ఆమె తల మీద ఒక్కటిచ్చాడు ఆది. కొట్టిన చోట రుద్దుకుంటూ అతన్ని గుర్రుగా చూస్తుంటే, దయ్యంలా ఆ చూపేంటి, చూసింది చాలు పడుకో ఇంకా అని లైట్ ఆఫ్ చేసి కళ్ళు మూసుకున్నాడు. కృతి మూతి తిప్పుకొని అతన్ని చిరునవ్వుతో చూస్తూ పడుకుంది. ఆఫీస్ దగ్గరలో కేఫ్లో కూర్చున్న మహి లోపలికొస్తున్న అభిని చూసి నవ్వుతూ లేచి నిలబడగా, గుడ్ మార్నింగ్ మహి నవ్వుతూ హగ్గిచ్చి.
అతని ఎదురుగా చైర్లో కూర్చున్నాడు అభి. ఆర్డర్ చేసిన కాఫీ సిప్ చేస్తూ, ఏంటి విశేషాలు మహిత్, ఇంపార్టెంట్ విషయం చెప్పాలి అన్నావు, ఏంటది అని అడిగాడు. నేను మ్యారేజ్ చేసుకోబోతున్నాను, రేపే పెళ్ళి. మహి మాటలకు అభి సర్ప్రైజ్ అవుతూ, really I can't believe it, ఎవరా అమ్మాయి, నీ పియేనా అని అడిగాడు. అవును అని మహి అనడంతో, అనుకున్నాను, తను నీ కోసం ఇంటికొచ్చినప్పుడే గెస్ చేశాను మీ మధ్య ఏదో నడుస్తుంది అని. మొత్తానికి ఈ most eligible bachelor family man అయిపోతున్నాడు అన్నమాట. I'm so happy for you అని చెప్పాడు మహి చేతులు పట్టుకుని మనస్ఫూర్తిగా నవ్వుతూ. Thank you అభి, ఇదంతా నీ వల్లే. నీ మాటలతోనే పెళ్లిపై నా ఒపీనియన్ పాజిటివ్గా మారింది. నీ వల్లే ఇప్పుడు మమ్మీ డాడీల చేతుల మీదుగా నా పెళ్ళి హ్యాపీగా జరగబోతుంది అన్నాడు. అభి చిన్నగా నవ్వుతూ అతని భుజంపై తట్టాడు. పెళ్ళికి ఎవరిని ఇన్వైట్ చేయట్లేదు, ఫ్యామిలీ సీక్రెట్ ఎవరికీ తెలియకూడదని. మామ్ డాడ్ చేతుల మీదుగా జరగడమే నాకు ఇంపార్టెంట్. తనకి కూడా ఎవరూ లేరు. ఎవరు రాకపోయినా నువ్వు ఒక్కడు వస్తే చాలు, నువ్వే వేల మంది బంధుమిత్రులతో సమానం. వస్తావుగా అని అడిగాడు మహి అభి చేయి పట్టుకుని. అభి హ్యాపీగా చూస్తూ అతని చేతిని రెండు చేతులతో గట్టిగా పట్టుకొని, నువ్వు అంతగా చెప్పాక రాకుండా ఎలా ఉంటాను, తప్పకుండా వస్తాను అన్నాడు. Thank you so much Abhi అని హ్యాపీగా నవ్వుతున్న మహిని చూసి, ఇంతకీ నీకు కాబోయే బెటర్ హాఫ్ను చూపించలేదు, డైరెక్ట్గా పెళ్లిలోనేనా అడిగాడు అభి నవ్వుతూ. అదిగో వచ్చేస్తుంది అని మహి ఎదురుగా చూస్తుంటే వెనక్కి తిరిగి చూశాడు అభి. శారీలో లక్షణంగా ఉన్న వర్ణికను చూసి అతని పెదవులు విచ్చుకున్నాయి. మహి వైపు తిరిగి, you both are made for each other అన్నాడు హ్యాపీగా. మహి అందంగా స్మైల్ ఇచ్చాడు. మిడియంగా అడుగులు వేస్తూ దగ్గరికి వచ్చిన వర్ణిక అభిని ఆశ్చర్యంగా చూస్తుంటే, వర్ణిక తను అని మహి అంటుండగాని, అభిమన్యు గారు కదా అంది వర్ణిక మెరిసే కళ్ళతో. అభి మహి ఆశ్చర్యంగా ఒకరినొకరు చూసుకున్నారు. వర్ణిక అభి వైపు నవ్వుతూ చూస్తూ, మీరు నాకు ముందే తెలుసు, మేయర్ కబ్జా చేసిన అనాథాశ్రమంలోనే నేను పెరిగాను. 5 years బ్యాకే అక్కడి నుండి బయటకు వచ్చి హాస్టల్లో ఉంటున్నాను. మీ వల్లే అనాథాశ్రమం మళ్ళీ వెనక్కొచ్చి ఎంతోమంది అనాథలు హ్యాపీగా ఉన్నారు అంది కృతజ్ఞతగా చూస్తూ. అభి చిన్నగా నవ్వగా మహి అభి వైపు ప్రౌడ్గా చూస్తూ, వర్ణిక నేను చెప్పాను కదా నా బ్రదర్ అని, తనే అభిమన్యు వర్మ అనగానే ఆశ్చర్యానందాలతో చూసిన వర్ణిక, నమస్తే అభిమన్యు గారు అంది చేతులు జోడించి. నమస్తే, జస్ట్ అభి అని పిలవండి, నో గారు అన్నాడు చిన్నగా నవ్వుతూ. వర్ణిక చిన్నగా తలాడించగా కంగ్రాట్స్ అని చెయ్యందించాడు అభి. అతనితో చేయి కలిపి thank you అండి అంది. మహిత్ నేను ఆఫీస్కి వెళ్తాను, ఇంకా రేపు మార్నింగ్ కల్లా ముంబైలో ఉంటాను అన్నాడు మహీకి చెయ్యందిస్తూ. సరే అభి thank you అని ఆత్మీయంగా హత్తుకున్నాడు మహి. బాయ్ అని ఇద్దరి వైపు నవ్వుతూ చూసి అక్కడి నుండి వెళ్ళిపోయాడు అభి. సార్ మీ తమ్ముడు ఆల్మోస్ట్ మీలానే ఉన్నారు. ఆ అభిమన్యు గారే మీ తమ్ముడు అభిమన్యు గారని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మీలాగే ఆయన కూడా చాలా మంచి వ్యక్తి అంది వర్ణిక.
పెళ్లి మీదకి నా మనసు మళ్ళడానికి కారణం కూడా తనే. Best son, best husband, best brother కూడా అని మురిసిపోతున్న మహిని నవ్వుతూ చూస్తూ ఎదురుగా కూర్చుంది వర్ణిక. ఆమెతో పాటు మరో కాఫీ తాగేసి తనని తీసుకొని ముంబైకి ఫ్లైట్లో బయలుదేరి మధ్యాహ్నం అవుతుండగా రీచ్ అయ్యారు. కార్ సౌండ్ విని హారతి పళ్ళెంతో రెడీగా ఉన్న వాణి జంటగా వచ్చిన ఇద్దరికి సంతోషంగా హారతిచ్చి లోపలికి ఆహ్వానించి ఇద్దరిని ఆప్యాయంగా హత్తుకుని ఎమోషనల్ అయింది. తనని చూసి వర్ణిక కూడా దుఃఖం ఆగలేదు. ఏడుస్తున్న వర్ణిక కళ్ళనీళ్ళు తుడిచి నుదుటిన ముద్దు పెట్టింది. నవ్వుతూ చూస్తున్న మహేంద్రను గట్టిగా హత్తుకున్న మహి వెన్ను నిమురుతూ కంగ్రాట్స్ మహి అన్నాడు మహేంద్ర. Thank you dad అని మహి దూరం జరగగా మహేంద్ర పాదాలను తాకాయి వర్ణిక చేతులు. భర్త పిల్లలతో నిండు నూరేళ్ళు సంతోషంగా ఉండు తల్లి అని దీవించి లేచిన ఆమెను హ్యాపీగా చూస్తూ తల మీద ఆప్యాయంగా నిమిరాడు. అందరూ హ్యాపీగా కబుర్లు చెప్పుకుంటూ లంచ్ చేసేసి పెళ్లి షాపింగ్ చేయడానికి వెళ్ళారు. ఆఫీస్ నుండి ఇంటికొచ్చిన అభి తమ గది బాల్కనీలో నిలబడి చల్లగా ఉన్న క్లైమేట్ని హాయిగా ఆస్వాదిస్తూ ఫోన్ మాట్లాడుతున్న ఆరుని నవ్వుతూ చూస్తూ సైలెంట్గా వెళ్ళి బాత్ చేసొచ్చాడు. నైట్ డ్రెస్ వేసుకుని మెల్లిగా తన దగ్గరికి అడుగులు వేసి మెడ చుట్టూ చేతులు వేశాడు. ఆరు తల తిప్పి నవ్వుతూ చూస్తూ ఫోన్ మాట్లాడుతూ ఉంటే ఆమె మెడ మీద వీపు మీద పెదాలతో రాస్తూ టీస్ చేస్తున్నాడు అభి. ఆరు ఆపమని కళ్ళతో రిక్వెస్ట్ చేస్తుంటే మరి కాసేపు టీస్ చేసి స్టాప్ చేశాడు. హా సరే అమ్మా బాయ్ అని ఫోన్ పెట్టేసి అభి వైపు తిరిగి చూస్తుంటే నవ్వుతూ కళ్ళెగరేశాడు అభి. మరీ అల్లరిగా తయారవుతున్నారు మీరు అని అతని బుగ్గగిల్లింది. అభి చిన్నగా అరవగా అయ్యో గట్టిగా గిల్లానా సారీ అని ముద్దుగా చెప్పి గిల్లిన చోట ముద్దు పెట్టింది. అభి ఆమె భుజం చుట్టూ చేయి వేసి రైలింగ్కి ఆనుకొని ఒక ముఖ్యమైన పని మీద రేపు ముంబై వెళ్తున్నాను అని చెప్పాడు. మళ్ళీ ఎప్పుడొస్తారు అని అడిగింది పప్పి ఫేస్ పెట్టి. నైట్ కల్లా వచ్చేస్తాను, ఎర్లీ మార్నింగ్ 5కి ఫ్లైట్. అలాగా, అయితే త్వరగా డిన్నర్ చేసి పడుకోండి, బ్యాగ్ నేను సర్దిస్తాను అంది. నీ చిట్టి చేతులకెందుకు శ్రమ, నేను ప్యాక్ చేసుకుంటానులే, పద డిన్నర్ చేద్దాం అన్నాడు. అలాగే అని అతనితో పాటు డైనింగ్ టేబుల్ దగ్గరికి నడిచింది. మామ్ రేపు ముంబై వెళ్తున్నాను ఒక ముఖ్యమైన పని మీద, నైట్ కల్లా వచ్చేస్తాను అని చెప్పాడు అభి చైర్లో కూర్చుంటూ. ముంబైనా? అలాగే నాన్న అంది వైదేహి ఆలోచిస్తూ. మార్నింగ్ రెడీ అయిన అభి ఆరు మొహాన్ని చేతుల్లోకి తీసుకుని జాగ్రత్తగా ఉండు, ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా చెప్పు సరేనా అన్నాడు. సరే అని తలాడించిన ఆమె నుదుటిన ముద్దిచ్చి బ్యాగ్ తీసుకొని ఇంకా తెల్లారలేదు కాసేపు పడుకో అని ఆమె పడుకున్నాక బాయ్ చెప్పి బయటకొచ్చి వైదేహి వాళ్ళకి బాయ్ చెప్పి కార్లో స్టార్ట్ అయ్యాడు. వాణి వర్ణికను రెడీ చేసి పెళ్లి బట్టల్లో బంగారు ఆభరణాలతో అందంగా లక్షణంగా ఉన్న తనని మురిపంగా చూసి మెటికలు వేసి బంగారు బొమ్మలా ఉన్నావు అని నుదుటి మీద ముద్దు పెట్టుకుని మహి రెడీ అయ్యాడేమో చూస్తాను అని మహి గదిలోకి వెళ్ళింది. పెళ్లి బట్టల్లో రెడీ అయి ఉన్న మహిని ఆనంద బాష్పాలతో చూస్తూ బుగ్గన చుక్క కళ్యాణ తిలకం దిద్ది బాసింగం కట్టి ఆప్యాయంగా హత్తుకుని వెళ్దాం పద నాన్న అని చెప్పి వర్ణికను బయటకు తీసుకుని వచ్చింది. పెళ్లి కూతురిగా రెడీ అయిన వర్ణిక నుండి చూపు తిప్పుకోలేకపోయాడు మహి. వర్ణిక తలెత్తి సిగ్గుతో కూడిన నవ్వుతో చూస్తుంటే అందంగా స్మైల్ ఇస్తూ సూపర్ అని చేత్తో సింబల్ చూపించాడు మహి. కొత్త జంటను తీసుకుని గుడికి బయలుదేరారు వాణి మహేంద్ర. ఆలయంలోని మండపంలో పెళ్లి ఏర్పాట్లు చేశారు. వీళ్ళు రీచ్ అయిన కాసేపటికి అభి రీచ్ అయ్యాడు. హాయ్ డాడ్, మహేంద్రను హత్తుకుని పలకరించాడు. బాగున్నావా నాన్న? ఆప్యాయంగా పలకరించిన వాణిని దగ్గర తీసుకుని బాగున్నా అంటే మీరు బాగున్నారా అని అడిగాడు అభి. బాగున్నాను, పెళ్ళికొచ్చినందుకు చాలా సంతోషం నాన్న అంది కళ్ళనీళ్ళతో. అభి చిన్నగా నవ్వాడు. పెళ్లి తంతు మొదలైంది. వేద మంత్రాల సాక్షిగా సొంత వాళ్ళ దీవెనలు మంగళ వాయిద్యాల మధ్య ఆ దేవుడి సమక్షంలో వర్ణిక మెడలో మూడు ముళ్ళు వేశాడు మహి. పట్టలేని ఆనందంతో కళ్ళనీళ్లతో నవ్వుతూ వాళ్ళపై అక్షింతలు వేసింది వాణి. తనని హ్యాపీగా చూస్తూ మహేంద్ర అభి కొత్త జంటపై అక్షింతలు కురిపించారు. ఆ తరువాత ఏం జరగబోతుంది? వర్ణిక మహిళ కొత్త జీవితం ఎలా ఉండబోతుంది? ఆది కృతుల మధ్య ఎలాంటి క్యూట్ సన్నివేశాలు చోటు చేసుకోబోతున్నాయి? అద్భుతమైన కథనంతో, ఊహించని ట్విస్ట్లతో, క్యూట్ రొమాంటిక్ సీన్లతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి. ఇప్పటి వరకు ఈ స్టోరీలో మీకు నచ్చిన క్యారెక్టర్ ఏంటో తప్పకుండా కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.